అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. సీజ్ ఫైర్ తర్వాత మోదీ చేస్తున్న ప్రసంగాలు పాకిస్తాన్ కి నిద్ర పట్టనివ్వడం లేదట. ఆయన తూటా లాంటి మాటలు పాక్ గుండెల్లో దిగుతున్నాయి. ప్రధాని వార్నింగ్స్ తో వణికిపోతుంది. అందుకే ప్రధాని ప్రసంగంపై విషం చిమ్ముతోంది. రెచ్చగొట్టే విధంగా మోదీ మాట్లాడారంటూ కామెంట్స్ చేస్తోంది.
भारत माता की, भारत माता की।
ఆపరేషన్ సింధూర్ విజయం గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమవారం నాడు చేసిన ప్రసంగం భారత సత్తాను లోకానికి చాటింది. పాక్ను ఎందుకు ఎలా దెబ్బ కొట్టారు మోదీ చెప్పడంతో అంతా చప్పట్లు కొట్టారు. ఈ ఆపరేషన్లో కీలక ఉగ్రవాద స్థావరాలు ధ్వంసమయ్యాయని, డజన్ల కొద్దీ ఉగ్రవాదులు హతమయ్యారని, అత్యంత కీలక లక్ష్యాలు అనదగ్గ కొందరు ఉగ్రవాదులు కూడా మృతుల్లో ఉన్నారని ఆయన తెలిపారు. పాకిస్తాన్పై ప్రతీకార చర్యలను భారత్ కేవలం విరామం ఇచ్చిందని, పూర్తిగా ముగించలేదని మోదీ గట్టిగానే హెచ్చరించారు. భారత సైన్యం దెబ్బకు పాక్ కాళ్ల బేరానికొచ్చిందని మోదీ వ్యాఖ్యానించారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్పై ఊరుకునేది లేదని, పీఓకేను కూడా స్వాధీనం చేసుకుంటామని ప్రధాని వార్నింగ్ ఇచ్చారు. అలాగే ఉగ్రవాదం చర్చలు కలిసి సాగవు, ఉగ్రవాదం వాణిజ్యం ఒకేసారి నడవవు, అలాగే నీరు రక్తం కలిసి ప్రవహించలేవు అని మోదీ క్లియర్గా చెప్పారు. పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరవుతోంది ఆ మాటలకు. మంగళవారం కూడా పంజాబ్లోని ఆదంపూర్ వైమానిక స్థావరం నుంచి మరోసారి పాకిస్తాన్ని హెచ్చరించారు.
जब हमारी बहनों बेटियों का सिंदूर छीना गया तो हमने आतंकियों के फन को उनके घर में घुस के कुचल दिया।
మోదీ వరుస వార్నింగ్స్ తో పాక్ లో మంటలు పుట్టిస్తున్నాయి. మోదీ స్పీచ్ పై ఆ దేశం రియాక్ట్ అయింది. పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ తీవ్రంగానే స్పందించింది. మోదీ వ్యాఖ్యలను రెచ్చగొట్టేవిగా, వివాదాస్పదంగా పేర్కొంటూ ఖండించింది. పాకిస్తాన్ ఇప్పటికీ కాల్పుల విరమణ ఒప్పందానికి కట్టుబడి ఉందని, ప్రాంతీయ శాంతి స్థిరత్వం కోసం తమ వంతుగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నామని స్పష్టం చేసింది. భారత్ కూడా ఇదే మార్గంలో నడవాలని, తమ పౌరుల శ్రేయస్సును పరిగణలోనికి తీసుకోవాలని పాక్ పేర్కొంది. అదేవిధంగా భవిష్యత్తులో ఎలాంటి దురాక్రమణ జరిగితే దానికి పూర్తి స్థాయిలో ప్రతిఘటన చేస్తామని హెచ్చరించింది.
भारत माता की, भारत माता की।
మోదీ వార్నింగ్ తర్వాత కాస్త సైలెంట్ అయ్యింది. భారతదేశంలోకి డ్రోన్లను పంపడం, కాల్పులు జరపడం ఆపేసి అన్నీ మూసుకుని కూర్చుంది. కానీ భారత్ పైన తప్పుడు ప్రచారాలు, అబద్ధాలతో పబ్బం గడుపుతోంది. ఆ దేశ ప్రజల మన్ననలు పొందేందుకు అవాస్తవాలను చెప్తోంది. భారత్పై దాడులు చేశామని చెప్పుకుంటున్న పాకిస్తాన్ ఇప్పటి వరకు ఒక్క ఫోటోను కూడా విడుదల చేయలేదు. అదే భారత్ ప్రతి దాడి వివరాలను క్లియర్ కట్ గా వివరించింది.
भारत माता की, भारत माता की।